Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. కీర్తన గ్రంథం నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ఎంత అద్భుతమైనటువంటి మాట ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు చూశారు కదా. నాకెవరు లేరు, నా పక్షాన ఎవరు లేరు అని మీరు అనుకుంటున్నట్లయితే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. విఫలం చేసే దేవుడు కాదు. దేవుడు మన పక్షాన ఉంటే ఏదైనా సరే సఫలమవుతుంది. ఒకవేళ మీకు అది శ్రమ వచ్చినా ఇబ్బంది వచ్చినా కానీ ఖచ్చితంగా దేవుడు దాన్ని సఫలం చేస్తాడు. నమ్ముతున్నారా? మీరు ఇంతవరకు ఏదైనా తలపెట్టి సఫలం కాకపోతే నమ్మండి, ఖచ్చితంగా సఫలమవుతుంది. యేసయ్యనికి వందనాలు. ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో వారి పక్షాన ఉండి వారి కార్యం సఫలం చేసినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమెన్.